700, 800 దినాలు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. బయట వీసా పైన కువైట్కు వస్తే నెలకి ఎంత సంపాదించవచ్చు, ఇంట్లో పనికి బయట పని. హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా మంది కువైట్కి బయట వీసా పైన వెళ్తే మనం ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు కదా, ఇళ్లలో వీసాలకు వెళితే మనకి ఎక్కువ జీతాలు ఇవ్వరు కదా, ఆ డబ్బులతో మనం ఎప్పుడు మనకున్న అప్పులు కానీ మనకున్న ప్రాబ్లమ్స్ ఎప్పుడు తీర్చుకోగలము, బయట వీసా మీద వెళ్దామని చాలామంది అనుకుంటూ ఉంటారు. లక్షలు లక్షలు పెట్టి బయట వీసా పైన వచ్చి ఇక్కడ పని చేసుకుంటూ ఉంటారు. అయితే బయట వీసా పైన వస్తే మనము నెలకి ఎంత సంపాదించవచ్చు, మనం సంపాదించిన డబ్బుల్లోంటి నెల నెల ఎంత ఖర్చు అవుతుంది, అంటే రూమ్ బాడికి ఎంత కట్టాలి నెలకొచ్చి, భోజనానికి ఎంత ఖర్చు అవుతుంది, మనకి ఎక్స్ట్రా ఖర్చులు ఎంత అయితే, ఈ ఖర్చులన్నీ తీసేయంగా మనం ఇంటికి ఎంత డబ్బులు పంపించవచ్చు నెలకు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఎందుకంటే కొత్త వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. చాలామంది బయట వీసా పైన వెళ్దాం, బయట వీసా పైన వెళ్దాం, ఇండ్లలో పనికి వెళ్తే ఎక్కువ డబ్బులు రావు, మనం ఎక్కువ డబ్బులు సంపాదించలేము, అదే బయట వీసా పైన వెళ్ళామంటే మనం ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు అని అప్పు చేసైనా వీసాకు 2 లక్షలు 5 లక్షలు పెట్టి వీసా తీసుకొని వచ్చి ఇక్కడ బయట పని చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పనికి బయట పనికి డిఫరెన్స్ కూడా చెప్తా మీకు. అంటే ఇంట్లో పని చేయడానికి వస్తే మనకు ఎంత డబ్బులు మిగులుతాయి, ఎంత ఇంటికి పంపించవచ్చు, బయట మీరు పని చేసుకోవడానికి వస్తే ఎంత డబ్బులు సంపాదించవచ్చు, ఎంత ఇంటికి పంపించవచ్చు అనేది కూడా మీకు ఈ వీడియోలో లాస్ట్లో చెప్తాను. తర్వాత మీరు కువైట్కి ఏ వీసా పైన వెళ్తే మనకు ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అనేది మీకే అర్థమైపోతుంది. ఓకే, ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వీడియోని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేను దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ వచ్చి మనం బయట వీసా పైన కువైట్కు వస్తే నెలకి ఎంత సంపాదించవచ్చు అనేది తెలుసుకుందాం. చాలామంది చాలా రకాల పనులు అయితే చేస్తుంటారు కువైట్లో. ఒకరు లేబర్ పని చేస్తూ ఉంటారు, ఒకరు ఎలక్ట్రీషియన్ పని చేస్తుంటారు, ఒకరు కార్ డ్రైవర్గా వచ్చి ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు, కొందరు ఏసీ టెక్నీషియన్స్ వర్క్ చేస్తూ ఉంటారు, కొందరు వచ్చి డికోర్ పని చేస్తూ ఉంటారు. చాలా రకాల పనులు ఉంటాయి బయట కువైట్లో మనము బయట పని చేసుకోవడానికి. అయితే ఒక్కొక్కరు ఒక రకంగా సంపాదిస్తారు. కొందరు వచ్చి నెలకు 400 దినాలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, కొందరు వచ్చి నెలకు 500 దినాలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, కొందరు వచ్చి నెలకు 200 దినాలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, కొందరు వచ్చి 700, 800 దినాలు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు నెలకొచ్చి కువైట్లో. మనం యావరేజ్గా నెలకొచ్చి మీరు ఒక 300 దినాలు సంపాదిస్తారనుకోండి. కువైట్కి మీరు బయట వీసా పైన వచ్చి నెలకొచ్చి మీరు 300 దినాలు సంపాదిస్తారు. యావరేజ్గా చెప్తున్నా. ఒకరోజు పని ఉంటుంది, ఒకరోజు పని ఉండదు. శుక్రవారం శుక్రవారం ఇక్కడ సెలవు ఉంటుంది, శుక్రవారం పూట పనికి వెళ్ళరు చాలామంది. కొందరైతే శుక్రవారం కూడా వెళ్ళి చేసుకుంటూ ఉంటారు, కొందరైతే శుక్రవారం పనికి వెళ్ళరు. నేను యావరేజ్గా నెలకొచ్చి మీరు 300 దినాలు సంపాదిస్తారు అనుకోండి. 300 దినాలు అయితే మన ఇండియన్ రూపీస్లో 81,000 మీరు ఒక నెలకొచ్చి సంపాదిస్తారు అనుకోండి కువైట్లో. మీరు సంపాదించే 300 దినాల్లో నుంచి నెలకొచ్చి రూమ్కు వచ్చి 30 దినాలు అయితే తీసేయాలి మనం. నెలకొచ్చి రూమ్కు బాడికి వచ్చి 30 దినాలు తీసేయాలి. నెలకు భోజనానికి 30 దినాలు అయితే తీసేయాలి. అదేవిధంగా అకామాకు కూడా తీసేయాలి కదా మీరు. ఇప్పుడు మీరు ఒక సంవత్సరానికి 400 దినాలు పెట్టి అకామా కుట్టించుకున్నారు. మీరు 400 దినాలు పెట్టి అకామా కుట్టించుకున్నారు అనుకోండి, నెలకు ఎంత పడుతుంది? 33 దినాలు పడుతుంది ఒక నెలకు వచ్చి మనకు అకామాకు మనం కట్టినట్టే. మనం నెల నెల మనం సంపాదించే డబ్బుల్లో నుంచి మనం తీసేయాల్సిందే. మీకైతే అది కనిపించదు, సంవత్సరం లాస్ట్ కదా, మనం సంవత్సరం ఆఖరిలో మళ్ళీ మనం 400 పెట్టి అకామ కొట్టించుకోవచ్చు అనుకోవచ్చు. దీన్ని మీకు మొత్తం ఖర్చు చెప్తున్నా, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత సంపాదించవచ్చు అనేది మీకు ఒక అవగాహన రావడానికి మీకు క్లియర్గా చెప్తున్నా. ఫుడ్కు రూమ్కి అయితే యావరేజ్గా చెప్తున్నా. మీరు ఖర్చు పెట్టాలనుకుంటే ఇంకా ఎక్కువ కూడా పెట్టచ్చు. మీరు ఒకరే రూమ్ తీసుకుంటే నెలకు వచ్చి 80 దినాలు కూడా పెట్టి రూమ్ తీసుకోవచ్చు. మీరు ఒకరే భోజనం సపరేట్గా చేసుకొని తిన్నా, సపరేట్గా హోటల్లో తిన్నారనుకోండి, నెలకు వచ్చి 50 దినాలు కూడా ఖర్చు అయిపోతుంది. నేను చెప్పేది ఏంది, కలిసి ఒక రూమ్లో ముగ్గురు ఉన్నారనుకోండి, మీరు ముగ్గురు కలిసి ఒక రూమ్ తీసుకుంటే ఒక్కొక్కరికి నెలకు వచ్చి 30 దినాలు రూమ్ బాడిగ అయితే పడుతుంది. ఒకవేళ ఇంకా రూమ్ పెద్దది అనుకోండి, ఆ రూమ్కు ఒక 150 దినాల బాడిగ అనుకోండి, మీరు 5 మంది ఉండొచ్చు. 5 మంది ఉన్నా కూడా నెలకు వచ్చి 30 దినాలే పడుతుంది. లేదు నాకు వాళ్ళందరూ అవసరం లేదు, నేను ఒక్కనే ఒక రూమ్లో ఉంటాను అనుకుంటే మీరు ఒక్కరైనా రూమ్ తీసుకోవచ్చు. ఇక్కడ నెలకు వచ్చి రూమ్ బాడిగలు వచ్చి 80 నుంచి 100 దినార్లు, 60 దినార్లు కూడా మనకు రూమ్లు అయితే దొరుకుతాయి. రూమ్ కొద్దిగా పెద్దదిగా ఉండాలి, మనకు అటాచ్మెంట్ బాత్రూమ్ ఉండాలి అనుకుంటే 100 దినాలు కూడా అవుతుంది రూమ్ బాడిగ వచ్చి. అలా తీసుకొని మనం ఉండలేం కాబట్టి ముగ్గురు నలుగురు కలిసి ఇక్కడ రూమ్ తీసుకుంటారు కాబట్టి ఒక్కొక్కరికి వచ్చి యావరేజ్గా 30 దినాలు రూమ్ బాడిగా, ఫుడ్కి వచ్చి నెలకు 30 దినాలు కలిసి అందరూ వండుకుంటారు కాబట్టి, ముగ్గురు ఉంటే ముగ్గురు కలిసి వండుకుంటారు కాబట్టి నెలకు వచ్చి 30 దినాలు ఈజీగా ఖర్చు వస్తుంది. ఇప్పుడు కువైట్లో ఒక ప్యాకెట్ మీరు బియ్యం కొనాలనుకుంటే 20 దినాలు పెట్టాలి. 20 దినాలు అంటే మన ఇండియా డబ్బులు ఎంత, దగ్గర దగ్గర 5,000 చిల్లర మనకు రైస్ ప్యాకెట్ అవుతుంది. మీకు ఒక్కరికైతే ఆ బియ్యము ఒక 3 నెలలు వస్తాయి. ముగ్గురు నలుగురు కలిసి మీరు వండుకున్నారనుకోండి, ఒక నెలకు ఒక ప్యాకెట్ బియ్యం ఈజీగా అయిపోతాయి. అందరూ కలిసి వండుకొని తింటే మనకు కొద్దిగా తగ్గుతుంది అమౌంట్ అనేది. మీరు ఒక్కరే తిన్నారనుకోండి వండుకొని, మీకు అమౌంట్ పెరుగుతుంది. కూరగాయల ఖర్చు, బియ్యం ఖర్చు, గ్యాసు, A to Z అన్నీ కలిసే తెచ్చుకొని వండుకున్నారంటే మీకు అమౌంట్ అయితే తగ్గుతుంది. ఆ విధంగా నేను యావరేజ్గా చెప్తున్నా. రూమ్కి వచ్చి 30 దినాలు, ఫుడ్కి వచ్చి 30 దినాలు, అకామాకు వచ్చి నెలకు 33 దినాలు ఖచ్చితంగా మనము తీసేయాలి డబ్బులు పక్కన. 300 దినాలలో నుండి మీరు ఈ డబ్బులన్నీ తీసేయాలి. టోటల్ ఎంత అవుతుంది, 93 దినార్లు అయితే మనం నెల నెల 300 దినార్లలో నుంచి తీసేయాలి. అంటే ఒక 100 దినాలు మనం నెలకు ఖచ్చితంగా పక్కన తీసేయాలి. మనకు మిగిలేదంతా 200 దినార్లు మిగులుతుంది. 200 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు ఎంత అవుతుంది, 53,000 54,000 రూపాయలు మీరు ఇంటికైతే పంపించుకోవచ్చు. మీరు ఏ ఖర్చు పెట్టకుండా, దుబారా ఖర్చులు పెట్టకుండా, మీకు భోజనానికి రూముకు కరెక్ట్గా మీరు చూసుకొని ఖర్చు పెట్టుకుంటూ మీరు సంపాదిస్తే నెలకొచ్చి మీరు ఇంటికి 50 నుంచి 55,000 రూపాయలు మీరు ఇంటికైతే పంపించుకోవచ్చు. యావరేజ్గా నేను 300 దినార్లు మీరు నెలకు సంపాదిస్తే. కొందరు 400 దినాలు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు, 500 దినాలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు డ్రైవర్లు అయితే కనుక బయట పని చేసుకునే వాళ్ళు నెలకు 400 500 కూడా సంపాదిస్తారు. వాళ్ళకు నెలకు ఖర్చులు ఒక 25,000 పోయినా కానీ 80,000 1,00,000 రూపాయలు కూడా మిగిలిస్తూ ఉంటారు. మనకి ఏ పని రాని వాళ్ళు బయట లేబర్ పని చేసుకునే వాళ్ళు అయితే నెలకు 50,000 కంటే ఎక్కువ ఇంటికైతే పంపించుకోలేరు మన ఖర్చులన్నీ పోయి. మీకు అర్థమైంది అనుకుంటా. అదే మీరు ఇంట్లో పని చేయడానికి వచ్చారనుకోండి, కువైట్ వాళ్ళు ఇంట్లో పని చేయడానికి వచ్చారనుకోండి, డ్రైవర్గా కానీ, హౌస్ బాయ్గా కానీ, లేదా ఆడవాళ్ళు అయితే ఇంట్లో వంట మనిషిగా కానీ, పిల్లలు చూసుకోవడానికి కానీ, ఇలాంటి పనులకు మీరు ఇంట్లో వీసాలకు వచ్చారనుకోండి, వీసా మనకు ఫ్రీగా ఇస్తారు కువైట్ వాళ్ళు, భోజనం ఫ్రీగా పెడతారు, రూము ఫ్రీగానే ఇస్తారు. మనకి ఈ మూడు ఖర్చులు కూడా ఉండవు కదా. మనకు రూము, తిండి, అకామా ఇవన్నీ కూడా కువైట్ వాళ్ళే మనకు చూసుకుంటారు. కాబట్టి మనకి ఇచ్చిన జీతం ఇచ్చినట్టు మిగిలిపోతుంది కువైట్ ఇంట్లోకి పని చేయడానికి వస్తే. అంటే కువైట్ ఇంట్లో పని చేయడానికి వస్తే మనకు జీతాలు ఫస్ట్లో ఎక్కువ ఇవ్వరు కాబట్టి నెలకు 30,000 నుంచి 40,000 మధ్య ఉంటుంది కొత్తగా కువైట్కి వచ్చిన వాళ్ళకు. 30,000 అంటే మనం ఒక 10 దినాలు ఖర్చులకు తీసేసినా కానీ 10 దినాలు అంటే మనకు నెల నెల నెట్ వేసుకోవాలి కాబట్టి నెట్కు ఒక 5 దినాలు పోయినా, ఒక 5 దినాలు మనము ఖర్చులకు పెట్టుకున్నా, ఒక 10 దినాలు తీసేసినా ఒక 27,000 30,000 మనం ఇంటికైతే పంపించుకోవచ్చు. అదే మీరు బయట పని చేయడానికి వస్తే మన అదృష్టం బాగుండింది అనుకోండి, ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు. నెలకు 1,00,000 సంపాదించవచ్చు, 1.5 లక్ష కూడా సంపాదించవచ్చు. పనులు లేకున్నా చాలామంది 10 రోజులు పనులు లేక, 15 రోజులు పనులు లేక, కొందరైతే నెలలు కూడా పనులు లేక రూములోనే ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కువైట్లో. ఇప్పుడు కువైట్లో బయట పనులు చాలా తగ్గిపోయినాయి, ముందు మాదిరి బయట పనులు లేవు. ఇప్పుడు చాలామంది అయితే రూముల్లోనే కూర్చొని తింటున్నారు. రూమ్ బాడిగలు కట్టుకోలేక అప్పు చేసి కూడా రూమ్ బాడిగలు కడుతున్నారు చాలామంది కువైట్లో. అలా ఉంది కువైట్లో సిచ్యువేషన్. మనకు పని లేదే, ఈరోజు మనకు పనికి పోలేదే, మనకి ఈరోజు పని లేదే అనుకుంటా మనం టెన్షన్గా బతకాలి. అదే ఇంట్లో ఉంటే మనం డ్యూటీ చేసినా చేయకపోయినా మనకు నెల నెల కువైట్ వాళ్ళు మనకు జీతం అయితే ఇచ్చేస్తారు. ఏమంటే ఇంట్లో కొన్ని ఇండ్లు మంచిగా ఉంటాయి, కొన్ని ఇండ్లు మంచిగా ఉండవు. కాబట్టి మనం వచ్చేటప్పుడు మంచి ఇల్లు చూసుకొని ఇంట్లోకి వచ్చామంటే మనకి ఇంట్లో కూడా పర్లేదు. లేదు నేను నా చేతిలో డ్రైవర్ పని ఉంది, నాకు ఎలక్ట్రీషియన్ పని ఉంది, నా దగ్గర ఏసీ పని ఉంది, ఇలాంటి ఏదైనా మీ చేతి వరకు ఉంటే మీరు బయట వీసా పైన అయినా వచ్చి పని చేసుకోవచ్చు. అయితే ఖాజీ వీసా పైన వచ్చి ఇప్పుడు బయట పని చేసుకోవాలనుకుంటే కొద్దిగా భయం, ఎందుకంటే ఇప్పుడు చెకింగ్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రోజుకు 200 మందిని 300 మందిని బయట పని చేసే వాళ్ళు పట్టుకుంటున్నారు. ఇంట్లోకి వచ్చారనుకోండి మీకు అలాంటి భయం అనేది ఉండదు. పోలీసు వాళ్ళు పట్టుకుంటారా, మమ్మల్ని ఏమైనా పోలీసు వాళ్ళు పట్టుకుంటారేమో, ఇలాంటివన్నీ భయం ఉండదు. మీరు బయట వచ్చారనుకో ఖాజీ వీసా పైన ఎప్పుడు మనకు పోలీసు వాళ్ళు పట్టుకుంటారో, ఎప్పుడు చెకింగ్ ఉంటుందో, పోలీసు వాళ్ళకి దొరికామనుకోండి మీ అకామా ఏంది, మీరు ఎందుకు ఇక్కడ పని చేస్తున్నారని మనల్ని పట్టుకొని ఫింగర్ చేసి మన దేశానికి మనల్ని పంపించేస్తారు. మళ్ళీ ఎప్పటికీ మనం కువైట్కి రాకుండా ఉండిపోవాల్సి ఉంటుంది. అదే సూన్ వీసా పైన వస్తే కొద్దిగా సేఫ్టీ ఉంటుంది. సూన్ వీసా ఎక్కువ డబ్బులు పెట్టాలి, సంవత్సరానికి 4 నుంచి 5 లక్షలు పెట్టి తీసుకోవాలి. ఖాజీ వీసా అయితే 2 సంవత్సరాలకు 800 దినాలు పెట్టి తీసుకోవచ్చు. 800 దినాలు అంటే 2,30,000 అట్లా పెట్టి తీసుకోవచ్చు. సంవత్సరానికి అయితే 1,10,000 పెట్టి మనం అకామ అయితే వీసా తీసుకొని వచ్చి పని చేసుకోవచ్చు. ఏమంటే ఖాజీ వీసా పైన వచ్చి పని చేసుకోవాలంటే కొద్దిగా భయం. ఓకేనా? మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. మనము బయట పనికి వస్తే ఎంత సంపాదించవచ్చు, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగిలించవచ్చు అనేది మీకు ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఈ వీడియోని కొద్దిగా షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.